వేర్లు ఉన్నాయి.
ఇవాళ ఎప్పుడో అయిపోయింది.
ఎత్తి కూర్చుని కర్రలు తాణ్యను తాంగన్ లాగనదు అర్థమైందా?
చెంచుపేట పాత శివాలయం. కార్తీక మాసంలో కిటకిటలాడతారు జనం. మారిస్పేట ఇది కదా, అది చెంచుపేట, ఇది గంగాణంపేట. గంగాణంపేట, గంగాణంపేట శివాలయం. సాక్షాత్తు పరమశివుడే వచ్చి ప్రతిష్ఠ చేసుకున్నాడు శివలింగానికి. పరశురాముడు అవతారమైన వచ్చి చేసుకున్నాడని పురాణంలో, గరుడ పురాణంలో ఇక్కడ రాసి ఉంది. అంతా విశేషమైన శివుడు. కోరుకున్న కోరికలన్నీ తీరుతాయి. మాకు చాలా దూరం రావటానికైనా ఇంటి దగ్గర శివాలయం ఉన్నా ఇక్కడికే వస్తాం. మా కోరికలన్నీ నెరవేరినాయి ఏడే. మాలలు వేసుకున్న కార్తీక మాసంలో దీపారాధన వెలిగించుకోవాలన్నా కార్తీక దీపాలు ఇక్కడికే వస్తూ ఉంటాం. అన్నీ ఉన్నాయి, స్వాములు అందరూ ఉన్నారు.